ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మా గురువు గారు శ్రీనివాస స్వామి ఆశీస్సులు నా మీద ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ మా గురువు గారి పాదపద్మములకు నా నమస్కారములు. ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఒక పిల్లవాడుగా ఉండేటప్పుడు మన తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని వెళ్ళినప్పుడు ఆడుకుంటూ పాడుకుంటూ ఎవరు పెద్దగా జనాలు లేకుండా ఉంటే ఆడుకొని పాడుకొని దేవుణ్ణి చూసుకొని వచ్చాడు. వచ్చిన పెద్దయ్యాక మళ్ళీ ఒక తడవ దేవుణ్ణి చూద్దామని వెళ్ళినప్పుడు 3 రోజులు అయినా దర్శన భాగ్యం ఆ పిల్లవానికి కలగలేదు. ఆ పిల్లవాడికి బాధేసి కర్పూరం అంటించే అగండలంకాడికి వచ్చి, స్వామి, ఉండే వాళ్ళకే దర్శన భాగ్యం కలిగిస్తావా? మాలాంటి వాళ్ళు లేని వాళ్ళకి దర్శనం నీ భాగ్యం కలగదా అని బాధపడ్డాడు. బాధపడినప్పుడు వెంకటేశ్వర స్వామికి వినపరిచి, వెంకటేశ్వర స్వామి మాటల రూపంలో ఆ అబ్బాయికి వినపరిచేటట్టుగా చెప్పాడు. బాబో, నేను ఉండేవానికే దర్శన భాగ్యం కలిగిస్తాను, లేనోనికి దర్శన భాగ్యం కలిగించలేదంటాను అంటుండావే. తల్లిదండ్రుల కన్నా మించిన దైవం లేదు, గురువు గారికి మించిన గురువు లేదు. వాళ్ళకి సేవ చేయండి అంటే ఒకరు కూడా చేయకుండా నా దగ్గరికి వస్తున్నారే. ఇందుగలడు అందులేడని చెప్పిన మానవులు నమ్మలేదే. వాళ్ళు చేసిన తప్పొప్పులకి నన్ను కమర్షియల్ చేసి నన్ను డబ్బుండేవానికే దర్శనం అయ్యేటట్టుగా మీరు నన్ను చేశారే కానీ ఏ రోజు నేను మిమ్మల్ని చేయలేదు నాయనా. నా దగ్గర రండి, ఇక్కడ కూర్చోండి, నన్ను పూజించండి అని నేను ఏ మానవుడికి నేను ఏమన్నా వచ్చి చెప్పానా? తల్లిదండ్రులకు సేవ చేయండి అయ్యా, తల్లిదండ్రులే దేవుడు, గురువే దైవం అని చెప్పానే. తల్లి తండ్రి గురువు, మళ్ళీ తరువాత దేవుడు. వీళ్ళని ఆదమర్చి నా దగ్గరికి వచ్చి నన్ను నిందించడం ఎంతవరకు కరెక్టో అని ఆ అబ్బాయికి మాటల రూపంలో వెంకటేశ్వర స్వామి చెప్పినట్టుగా నేను ఒక కథ విన్నాను. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు భగవంతుడి దగ్గరికి పోవద్దని నేను ఎప్పుడు అన్ను, ఎందుకంటే నేను కూడా వెళ్తాను. ఎప్పుడు మన తల్లిదండ్రులకి న్యాయం చేసి, మనం తినేది మన అమ్మ నాయనకి న్యాయం చేసి, ప్రతి ఒక్కరూ అనాథాశ్రమంలో చేర్చకుండా భగవంతుడు చెప్పినట్టు తల్లిదండ్రులకి సేవ చేసి, గురువు గారికి సేవ చేసి ధన్యులు అవ్వాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నా విన్నపం. తల్లిదండ్రులు బాగా చూసుకోండి, గురువు గారి దయ కలగండి, ప్రతి ఒక్కరూ దైవ మార్గంలో నడిచి ఆనందించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.